ఎన్ని ఆరోపణలు చేసినా మేము మేము ఉన్నాం మా తీరులో ఉన్నాం అన్నిటికి మేము తెగించే ఉన్నాము పెంచుకుంటాం ప్రజలందరికీ మా ఇద్దరిదే భారం అయితే లోకాన్ని కూడా వదిలేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము మాది ఇబ్బంది అయితే చెప్పండి చచ్చిపోతాం నేను అంటుంది ఒకటే మేము మేజర్స్ మా ఇష్ట ప్రకారం మేము పెళ్లి చేసుకున్నాం లేదు అహచీవంగా ఉంటున్నాము అబ్బంది అయితే చెప్పండి అందరికి చూడటానికి అచ్చలేదు నక్కల్లా వీడియో పెట్టి మేమే భస్వం ఓకేనా అప్పుడు అందరూ కూడా అయితే అందరూ అంటున్నారు అందరూ బాగుండండి మీరే ఒక రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మమ్మల్ని విడిదీయాలి అని మాత్రం అనుకోకండి మమ్మల్ని విడిదీస్తే మాత్రం మేము చచ్చిపోవడం రెండు ప్రాణాలు తీసిన వాళ్ళే అవుతారు ఇలా చేసుకోకపోతే ఓకేనా శివ విష్ణు బ్రహ్మనే కాదు శ్రీ వర్షినే కాదు చెప్తున్నాను కదా ఎంతకైనా తెగించున్నాం మా జీవితాల మధ్యలో రాకండి మేము మేము హ్యాపీగా బతుకుతున్నాం ఓకేనా ఇంతకంటే ఎక్కువ చెప్పలేం మరి ఆడు ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మేము ఉండేది మేము ఉన్నాం మా తీరులో ఉన్నాం అన్నిటికీ మేము తెగించే ఉన్నాము ప్రజలందరికీ మా ఇద్దరిదే భారం అయితే లోకాన్ని కూడా వదిలేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము నేనంటుంది ఒకటే మేము మేజర్స్ మా ఇష్ట ప్రకారం మేము పెళ్లి చేసుకుంటున్నాం లేదు సాహజీయంగా ఉంటున్నాము అబ్బంది అయితే చెప్పండి అందరికీ చూడటానికి అంచలేదు అందుకల్లో వీడియో పెట్టి మేమే భస్వం ఓకేనా అప్పుడు అందరూ కూడా అయితే అందరు అంటున్నారో అందరు బాగుండండి మీరే ఒక రెండు ప్రాణాలు పోవడానికి మీరే కదా విడదీయాలి అని మాత్రం అనుకోకండి మమ్మల్ని విడదీస్తే మాత్రం మేము చచ్చిపోవడం రెండు ప్రాణాలు తీసిన వాళ్ళే అవుతారు ఇలా చేసుకోకపోతే ఓకేనా శివ విష్ణు బ్రహ్మనే కాదు శ్రీ వర్షినే కాదు చెప్తున్నాను కదా ఎంతకైనా తెగించున్నాం మా జీవితాల మధ్యలో రాకండి మేము మేము హ్యాపీగా బతుకుతున్నాం ఓకేనా ఇంతకంటే ఎక్కువ చెప్పలేం ఇంకా సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్ని మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు ఇంకా దేశంలో ఏమీ లేవా రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్ చేస్తున్నారు చెప్తున్నాం కదా మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినాం పెట్రోల్ కూడా రెడీగా ఉంది మా బతుకులు మమ్మల్ని వదిలి బతుకనివ్వండి మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము జీవితంలో ఇంకెప్పుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు రాము రాబో కూడా మేము ఇటే ఉత్తరాఖండ్ లోనే ఉంటాం ఉత్తరాఖండ్ లోనే ఉండిపోతాం కూడా మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు గానీ ఎవరికైనా రాజకీయ వాళ్ళకి గానీ ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి కానీ మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి మేము సిద్ధంగా ఉన్నాము హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ మీద ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం ఆ ఇప్పుడు మా మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ కార్తో సహా పోతాం కదా అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి రెండు ప్రాణాలు పోవడానికి ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో ఎవరైతే విమర్శిస్తున్నారో ఎవరైతే కేసులు పెడుతున్నారో ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము దొంగ కేసులు పెట్టిన వాళ్ళకి కూడా చెప్తున్నా రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మీకు మా ప్రాణాలు పోతే మీకు ఆనందం అనిపిస్తుంది అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము త్వరలోనే ప్రాణాలు కూడా వదిలిపోతాం ఎవరైనా పట్టుకోవడానికి వచ్చినా మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం అలాగే అసత్య వాక్యాలు చేసే కూడా చెప్తున్నాము ఇది ఆపితే బాగుంటది ట్రోలింగ్స్ కూడా ఆపితే బాగుంటది సేఫ్ గా ఉన్నాను మా బతుకు మమ్మల్ని బతుకనివ్వండి మేము బతుకుతున్నాం మీ రాష్ట్రాలలో కూడా రాము కదా ఎందుకు మమ్మల్ని బతకనియట్లేదు మీరు రెండు ప్రాణాలు కోల్పోతున్నారు చూసుకోండి జాగ్రత్త రేపటి రోజున మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు మీడియాలో ఇంకా ఘోరంగా మా గురించి ఏదన్నా వస్తే మేము ప్రాణదహనం అయితే చేసేస్తాము మేము కూడా ఓపిక ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉంటుంది మేము కూడా సహించలేకపోతున్నాము ఏంటి అసలు ఆ మాటలు ఏంటి ఆ కంప్లైంట్స్ ఏంటి వాళ్ళు మీడియా ముందుకొచ్చి ప్రెస్ మీటింగ్లు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి మీరు అనుకుంటారేమో కానీ వాళ్ళు అలాగే అంటారు చనిపోరని హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను ఎలా మరణిస్తున్నాం అనేది ఎవరైనా సరే ఇప్పటికి కూడా మా న్యూస్ బతుకుతున్నాం కదా అక్కడైతే లేం కదా రెండు రాష్ట్రాల్లో మీకు మా వల్లే ఇబ్బంది కదా మేము అక్కడ లేము కదా మీకు కళ్ళ ముందు కానీ మేము రాము కదా మీకు అదే కావాలి కదా మేము రాము రెండు రాష్ట్రాలలో మేము ఏదో వెళ్ళి బతుకుతాము ఇప్పటికైనా ఆ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చెప్పేది ఒకటే మా న్యూస్ ఆపేస్తే బాగుంటది ఇంకా దేశంలో చాలా ఉపయోగపడే న్యూస్లు ఉన్నాయి అవి చూపించండి మాది ఒక్కటే కాదు కదా ఇప్పటికైనా ఆపుతారని చెప్పి తీసుకోవాలనుకుంటే ఇంకా చేసుకోండి ఇంకా చూసి చూసి ఈ వారం రోజులలోనో ఇంకా ఈ రెండు మూడు రోజులలోనో చూస్తాము లేకుంటే డైరెక్ట్ దహనం అయిపోతాము అప్పుడు మీరు ఆనందించండి మీరు అందరు ఆనందంగా ఉండండి మా ప్రాణాలు పోయిన తర్వాత మీరందరూ కలిసి ఆనందంగా విందు భోజనం చేసుకోండి ఇంకా మోకిరాబాద్ లో కేసు అంటారా ఆమె పెట్టింది చెల్లదు ఆ జడ్జి ఎవరైతే డబ్బులు వేశారో ఆయన వచ్చి కేసు పెడితేనే చెల్లుతుంది ఇంకా మొదటి బార్య అంటారా అది టోటలీ ఫేక్ అని చెప్పి మీకు కూడా అర్థమైపోయి ఉండాలి అర్థమై ఉంటదేమో అనుకుంటున్నాము అది టోటలీ ఫేక్ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ రుజువు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది అందుకే మేము చాలా బాగున్నాము ఆనందంగా ఉన్నాం కలిసిమెలిసి ఉన్నాం మా మా వల్ల మీకు ఎలాంటివి రాదు మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాబోము మాకు అవసరం లేదు కూడా ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మేము ఉండేది మేము ఉన్నాం మా తీరులో మేము ఉన్నాం అన్నిటికీ మేము తెగించే ఉన్నాము ప్రజలందరికీ మా ఇద్దరిదే భారం అయితే లోకాన్ని కూడా వదిలేసి సిద్ధంగా ఉన్నాము మాది ఇబ్బంది అయితే చెప్పండి చచ్చిపోతాం నేనంటుంది ఒకటే మేము మేజర్స్ మా ఇష్ట ప్రకారం మేము పెళ్లి చేసుకుంటున్నాము లేదు అహచీయంగా ఉంటున్నాము అయితే చెప్పండి అందరికి చూడటానికి నచ్చలేదు కల్లా వీడియో పెట్టి మేమే భస్మం అయిపోతాం ఓకేనా అప్పుడు ప్రజలు అందరు ఎవరైతే అందరూ అంటున్నారో అందరు బాగుండండి మీరే ఒక రెండు ప్రాణాలు పోవడానికి మీరే కడుతున్నాం మళ్ళీ విడిదీయాలి అని మాత్రం అనుకోకండి మమ్మల్ని విడదీస్తే మాత్రం మేము చచ్చిపోవడం రెండు ప్రాణాలు తీసిన వాళ్ళే అవుతారు ఇలా చేసుకోకపోతే ఓకేనా శివ విష్ణు బ్రహ్మనే కాదు శ్రీవర్షినే కాదు చెప్తున్నాను కదా ఎంతకైనా తెగించున్నాం మా జీవితాల మధ్యలో రాకండి మేము మేము హ్యాపీగా బతుకుతున్నాం ఓకేనా ఇంతకంటే ఎక్కువ చెప్పలేం అరే మాదే ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మేము ఉండేది ఉన్నాం మా తీరులో ఉన్నాం అన్నిటికీ మేము తెగించే ఉన్నాము ప్రజలందరికీ మా ఇద్దరిదే భారం అయితే లోకాన్ని కూడా వదిలేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము

ఇలా చేసుకోకపోతే ఓకేనా శివ విష్ణు బ్రహ్మనే కాదు శ్రీవర్షినే కాదు చెప్తున్నాను కదా ఎంతకైనా తెగించున్నాం మా జీవితాల మధ్యలో రాకండి మేము మేము హ్యాపీగా బతుకుతున్నాం ఓకేనా ఇంతకంటే ఎక్కువ చెప్పలేం మర్యాడు మహాదేవ్నాడు లోనే ఉంటాం ఇంకా సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్ని మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మేడర్ ఒక్కటే బతుకున్నారు ఇంకా దేశంలో ఏమీ లేవా రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే వేస్తున్నారు చెప్తున్నాం కదా మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినాం పెట్రోల్ కూడా రెడీగా ఉంది మా బతుకులు మమ్మల్ని వదిలి బతుకనివ్వండి మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము జీవితంలో ఇంకెప్పుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు రాము రాబోం కూడా మేము ఇటే ఉత్తరాఖండ్ లోనే ఉంటాం ఉత్తరాఖండ్ లోనే ఉండిపోతాం కూడా ఒకే మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు కానీ ఎవరికైనా కానీ రాజకీయ వాళ్ళకి గానీ ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి కానీ మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి మేము సిద్ధంగా ఉన్నాము హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ మాత మీదొట్టు ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం ఆ ఇప్పుడు మా మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ కార్తో సహా పోతాం కదా అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి రెండు ప్రాణాలు పోవడానికి ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో ఎవరైతే విమర్శిస్తున్నారో ఎవరైతే కేసులు పెడుతున్నారో ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము కేసులు పెట్టిన కూడా చెప్తున్నా రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మీకు మా ప్రాణాలు పోతే మీకు ఆనందం అనిపిస్తుంది అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము త్వరలోనే ప్రాణాలు కూడా వదిలిపోతాం ఎవరైనా మమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినా మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం అలాగే అసత్య వాక్యాలు చేసే వాళ్ళు కూడా చెప్తున్నాము ఇది ఆపితే బాగుంటది ట్రోలింగ్స్ కూడా ఆపితే బాగుంటది నేను సేఫ్ గా ఉన్నాను మా బతుకు మమ్మల్ని బతుకనివ్వండి కదా మేము మీ రాష్ట్రాలలో కూడా రామ్ కదా ఎందుకు మమ్మల్ని బతకనియట్లేదు మీరు రెండు ప్రాణాలు కోల్పోతున్నారు చూసుకోండి జాగ్రత్త రేపటి రోజున మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు మీడియాలో ఇంకా ఘోరంగా మా గురించి ఏదన్నా వస్తే మేము ప్రాణదహనం అయితే చేసేస్తాము మేము కూడా ఓపిక ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండదు మేము కూడా సహించలేకపోతున్నాము ఏంటి అసలు ఆ మాటలు ఏంటి ఆ కంప్లైంట్స్ ఏంటి వాళ్ళు మీడియా ముందుకొచ్చి ప్రెస్ మీటింగ్లు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి మీరు అనుకుంటారేమో కానీ వాళ్ళు అలాగే అంటారు చనిపోరని హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను ఎలా మరణిస్తున్నాం అనేది ఎవరైనా సరే మమ్మల్ని ఇప్పటికి కూడా మా న్యూస్ బతుకుంటున్నాం కదా అక్కడైతే లేం కదా రెండు రాష్ట్రాల్లో మీకు మా వల్లే ఇబ్బంది కదా మేము అక్కడ లేం కదా మీ కానీ మేము రాము కదా మీకు అదే కావాలి కదా మేము రాము రెండు రాష్ట్రాలలో మేము ఏదో ఉత్తరాఖండ్కి వెళ్ళి బతుకుతాము ఇప్పటికైనా ఆ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా చెప్పేది ఒకటే మా న్యూస్ ఆపేస్తే బాగుంటది ఇంకా దేశంలో చాలా ఉపయోగపడే న్యూస్లు ఉన్నాయి అవి చూపించండి మాది ఒక్కటే కాదు కదా ఇప్పటికైనా ఆపుతారని చెప్పి రెండు ప్రాణాలని తీసుకోవాలనుకుంటే ఇంకా చేసుకోండి ఇంకా చూసి చూసి ఈ వారం రోజులలోనో ఇంకా ఈ రెండు మూడు రోజులలోనో చూస్తాము లేకుంటే డైరెక్ట్ దహనం అయిపోతాము అప్పుడు మీరందరూ ఆనందించండి మీరు అందరు ఆనందంగా ఉండండి మా ప్రాణాలు పోయిన తర్వాత మీరందరూ కలిసి ఆనందంగా విందు భోజనం చేసుకోండి ఇంకా మోకిరాబాద్ లో కేసు అంటారా ఆమె పెట్టింది చెల్లదు ఆ జడ్జి ఎవరైతే డబ్బులు వేశారో ఆయన వచ్చి కేసు పెడితేనే చెల్లుతుంది మొదటి భార్య అంటారా అది టోటలీ ఫేక్ అని చెప్పి మీకు కూడా అర్థమైపోయి ఉండాలి అర్థమై ఉంటదేమో అనుకుంటున్నాము అది టోటలీ ఫేక్ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ వచ్చి మాట్లాడుతుంది అందుకే చెప్తున్నాం మమ్మల్ని బతుకనివ్వండి మేము చాలా బాగున్నాము ఆనందంగా ఉన్నాం కలిసిమెలిసి ఉన్నాం మా వల్ల మీకు ఎలాంటిది రాదు మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాబోము మాకు అవసరం లేదు కూడా ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మేము మేము ఉన్నాం మా తీరులో ఉన్నాం అన్నిటికి మేము తెగించే ఉన్నాము పెంచుకుంటా ప్రజలందరికీ మా ఇద్దరిదే భారం అయితే లోకాన్ని కూడా వదిలేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము చచ్చిపోతాం నేనంటుంది ఒకటే మేము మేజర్స్ మా ఇష్ట ప్రకారం మేము పెళ్లి చేసుకున్నాం లేదు సహచారంగా ఉంటున్నాము ఇబ్బంది అయితే చెప్పండి అందరికి చూడటానికి అచ్చలేదు కల్లా వీడియో పెట్టి మేమే భస్వం ఓకేనా అప్పుడు ప్రజలు అందరు ఎవరైతే అందరూ అంటున్నారో అందరు బాగుండండి మీరే ఒక రెండు ప్రాణాలు పోవడానికి మీరే కదమ్ మళ్ళీ విడిదీయాలి అని మాత్రం అనుకోకండి మమ్మల్ని విడిదీస్తే మాత్రం మేము చచ్చిపోవడం రెండు ప్రాణాలు తీసిన వాళ్ళే అవుతారు ఇలా చేసుకోకపోతే ఓకేనా శివ విష్ణు బ్రహ్మనే కాదు శ్రీ వర్షినే కాదు చెప్తున్నాను కదా ఎంతకైనా తెగించున్నాం మా జీవితాల మధ్యలో రాకండి మేము మేము హ్యాపీగా బతుకుతున్నాం ఓకేనా ఇంతకంటే ఎక్కువ చెప్పలేం అరే మాదే ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మేము ఉండేది మేము మా తీరులో ఉన్నాం అన్నిటికీ మేము తెగించే ఉన్నాము ప్రజలందరికీ మా ఇద్దరిదే భారం అయితే లోకాన్ని కూడా వదిలేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము నేనంటుంది ఒకటే మేము మేజర్స్ మా ఇష్ట ప్రకారం మేము పెళ్లి చేసుకున్నాం లేదు సహచారంగా ఉంటున్నాము ఇబ్బంది అయితే చెప్పండి అందరికి చూడటానికి అచ్చలేదు నక్కల్లా వీడియో పెట్టి మేమే భస్వం ఓకేనా అప్పుడు నిజంగా అందరూ కూడా అయితే అందరూ అంటున్నారు అందరూ బాగుండండి మీరే ఒక రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మమ్మల్ని విడదీయాలి అని మాత్రం అనుకోకండి మమ్మల్ని విడిదీస్తే మాత్రం మేము చచ్చిపోవడం రెండు ప్రాణాలు తీసిన వాళ్ళే అవుతారు ఇలా చేసుకోకపోతే ఓకేనా శివ విష్ణు బ్రహ్మనే కాదు శ్రీ వర్షినే కాదు చెప్తున్నాను కదా ఎంతకైనా తెగించున్నాం మా జీవితాల మధ్యలో రాకండి మేము మేము హ్యాపీగా బతుకుతున్నాం ఓకేనా ఇంతకంటే ఎక్కువ చెప్పలేం అరే అరే మాదేవ్ లోనే ఉంటాం ఇంకా సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్ని మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు ఇంకా దేశంలో ఏమీ లేవా రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే చేస్తున్నారు చెప్తున్నాం కదా మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినాం పెట్రోల్ కూడా రెడీగా ఉంది మా బతుకులు మమ్మల్ని వదిలి బతుకనివ్వండి మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము జీవితంలో ఇంకెప్పుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు రాము రాబో కూడా మేము ఇటే ఉత్తరాఖండ్ లోనే ఉంటాం ఉత్తరాఖండ్ లోనే ఉండిపోతాం కూడా ఒకే మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు కానీ ఎవరికైనా కానీ రాజకీయ వాళ్ళకి గానీ ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి కానీ మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి మేము సిద్ధంగా ఉన్నాము హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ మీద మీదొట్టు ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం ఆ ఇప్పుడు మా మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ కారుతో సహా పోతాం కదా అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి రెండు ప్రాణాలు పోవడానికి ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో ఎవరైతే విమర్శిస్తున్నారో ఎవరైతే కేసులు పెడుతున్నారో ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మీకు మా ప్రాణాలు పోతే మీకు ఆనందం అనిపిస్తుంది అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము త్వరలోనే ప్రాణాలు కూడా వదిలిపోతాం ఎవరైనా మమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినా మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం అలాగే అసత్య వాక్యాలు చేసేవాళ్ళు కూడా చెప్తున్నాము ఇది ఆపితే బాగుంటది ట్రోలింగ్స్ కూడా ఆపితే బాగుంటది సేఫ్ గా ఉన్నాను మా బతుకు మమ్మల్ని మేము బతుకుతున్నాం కదా మేము మీ రాష్ట్రాలలో కూడా రాము కదా ఎందుకు మమ్మల్ని బతకనియట్లేదు మీరు రెండు ప్రాణాలు కోల్పోతున్నారు చూసుకోండి జాగ్రత్త రేపటి రోజు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు మీడియాలో ఇంకా ఘోరంగా మా గురించి ఏదన్నా వస్తే మేము ప్రాణదహనం అయితే చేసేస్తాము మేము కూడా ఓపిక ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉంటుంది మేము కూడా సహించలేకపోతున్నాము ఏంటి అసలు ఆ మాటలు ఏంటి ఆ కంప్లైంట్స్ ఏంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీటింగ్లు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి మీరు అనుకుంటారేమో కానీ వాళ్ళు అలాగే అంటారు చనిపోరని హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను ఎలా మరణిస్తున్నాం అనేది ఎవరైనా సరే మమ్మల్ని ఇప్పటికి కూడా మా న్యూస్ కదా అక్కడైతే రాష్ట్రాల్లో మీకు మా వల్లే ఇబ్బంది కదా మేము అక్కడ లేము కదా మీ కానీ మేము రాము కదా మీకు అదే కావాలి కదా మేము రాము రెండు రాష్ట్రాలలో మేము ఏదో ఉత్తరాఖండ్ కి వెళ్ళి బతుకుతాము ఇప్పటికైనా ఆ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చెప్పేది ఒకటే మా న్యూస్ ఆపేస్తే బాగుంటది ఇంకా దేశంలో చాలా ఉపయోగపడే న్యూస్లు ఉన్నాయి అవి చూపించండి మాది ఒక్కటే కాదు కదా ఇప్పటికైనా ఆపుతారని చెప్పారు రెండు ప్రాణాలని తీసుకోవాలనుకుంటే ఇంకా చేసుకోండి ఇంకా చూసి చూసి ఈ వారం రోజులలోనో ఇంకా ఈ రెండు మూడు రోజులలోనో చూస్తాము లేకుంటే డైరెక్ట్ దహనం అయిపోతాము అప్పుడు మీరందరూ ఆనందించండి మీరందరూ ఆనందంగా ఉండండి మా ప్రాణాలు పోయిన తర్వాత మీరందరూ కలిసి ఆనందంగా భోజనం చేసుకోండి ఇంకా మోకిరాబాద్ లో కేసు అంటారా ఆమె పెట్టింది చెల్లదు ఆ జడ్జి ఎవరైతే డబ్బులు వేశారో ఆయన వచ్చి కేసు పెడితేనే చెల్లుతుంది ఇంకా మొదటి బారి అంటారా అది టోటలీ ఫేక్ అని చెప్పి మీకు కూడా అర్థమైపోయి ఉండాలి అర్థమై ఉంటదేమో అనుకుంటున్నాం అది టోటలీ ఫేక్ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ఎందుకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది అందుకే చెప్తున్నాం మమ్మల్ని బతుకనివ్వండి మేము చాలా బాగున్నాము ఆనందంగా ఉన్నాం కలిసిమెలిసి ఉన్నాం మా వల్ల మీకు ఎలాంటివి రాదు మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా రాబోము మాకు అవసరం లేదు కూడా ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మేము మేము ఉన్నాం మా తీరులో మేము ఉన్నాం అన్నిటికీ మేము తెగించే ఉన్నాము పెంచుకుంటాము ప్రజలందరికీ మా ఇద్దరిదే భారం అయితే లోకాన్ని కూడా వదిలేసి చెల్లడానికి సిద్ధంగా ఉన్నాము చెప్పండి చచ్చిపోతాం నేనంటుంది ఒకటే మేము మేజర్స్ మా ఇష్ట ప్రకారం మేము పెళ్లి చేసుకుంటున్నాం లేదు సాహజీయంగా ఉంటున్నాము అబ్బంది అయితే చెప్పండి అందరికి చూడడానికి అంచలేదు అందుకల్లో వీడియో పెట్టి మేమే భస్వం అయిపోతాం ఓకేనా అప్పుడు అందరు కూడా అయితే అందరు అంటున్నారో అందరు బాగుండండి మీరే ఒక రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మమ్మల్ని విడిదీయాలి అని మాత్రం అనుకోకండి మమ్మల్ని విడదీస్తే మాత్రం మేము చచ్చిపోవడం రెండు ప్రాణాలు తీసిన వాళ్ళే అవుతారు ఇలా చేసుకోకపోతే ఓకేనా శివ విష్ణు బ్రహ్మనే కాదు శ్రీ వర్షినే కాదు చెప్తున్నాను కదా ఎంతకైనా తెగించున్నాం మా జీవితాల మధ్యలో రాకండి మేము మేము హ్యాపీగా బతుకుతున్నాం ఓకేనా ఇంతకంటే ఎక్కువ